మేడగది మీరు దేవుని కలుసుకునే స్థలం. 1953వ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత 72 సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల ప్రజలను విశ్వాసంలో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానం చదువుకుందాం. ఆదివారం, మార్చి 16, 2025. నూతన బలము. ఈనాటి ధ్యానాంశం నూతన బలము. ఈనాటి వాక్య భాగంగా మత్తయి సువార్త 26వ అధ్యాయం 36 నుండి 46 వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: నాకు బలము ధరింపజేయువాడు ఆయనే, నన్ను యథార్థ మార్గమున నడిపించువాడు ఆయనే. కీర్తనలు 18:32వ వచనం. ఆ రాత్రి నాకు నిద్ర పట్టడం లేదు. చాలా కాలం క్రిందటి గాయపడిన జ్ఞాపకాలు నా మనసులో రేగాయి. మనస్సును నలిపివేసే ఆ జ్ఞాపకాలను నెమరువేసుకుంటుండగా నేను నిద్రపోలేకపోయాను. కనుక లేచి బైబిల్ చదివాను. మత్తయి సువార్త 26వ అధ్యాయం 36 నుండి 46 వచనాల వరకు ఉన్న భాగంలో గెత్సెమనే తోటలో యేసుప్రభు చేసిన వేదనకరమైన ప్రార్థనను గూర్చిన వర్ణన ఉంది. యేసు యొక్క సన్నిహిత స్నేహితులైన, అనగా శిష్యులైన పేతురు, యాకోబు, యోహానులు ముఖ్యమైన సమయంలో నిద్రపోతూ ఆయనకు సహకారంగా ఉండలేదన్న విషయాన్ని గ్రహించి ఆశ్చర్యకరంగా నేను ఆదరించబడ్డాను. అప్పుడు దేవుని పట్ల కృతజ్ఞతతో కొద్ది గంటల పాటు నిద్రపోగలిగాను. కానీ ఉదయం 6 గంటలకు మేల్కొన్నప్పుడు లేచి నిలబడలేకపోయాను. నేను, నా భార్య క్వైర్లో సభ్యులం గనుక త్వరగా చర్చికి బయలుదేరాల్సి ఉంది. ఇలా తల తిరుగుతున్న పరిస్థితిలో నేను క్వైర్లో నిలబడి పాడలేను అని దిగులు పడ్డాను. అప్పుడు కొద్ది రోజుల క్రితం చదివిన కీర్తనలు 18:32వ వాక్యం గుర్తొచ్చింది. నాకు బలము ధరింపజేయువాడు ఆయనే, నన్ను యథార్థ మార్గమున నడిపించువాడు ఆయనే. సమస్యల మధ్యలోనే దేవుడు దావీదుకు బలమనుగ్రహించాడు. ఒక సమాధానకరమైన భావం నన్ను ఆవరించింది. దావీదుకు బలమనుగ్రహించిన దేవుడు నాకు కూడా బలమనుగ్రహిస్తాడని విశ్వసిస్తూ నేను నూతన శక్తిని అనుభవించాను.
నేటి ధ్యానం. నేను సహాయం కోసం ప్రార్థన చేసినప్పుడు దేవుడు నా బలాన్ని నూతనపరుస్తాడు. ప్రార్థన. కనికరము గల దేవా, మేము పూర్తిగా శక్తిహీనులమైనప్పుడు మాకు బలమును అనుగ్రహిస్తున్నందుకు కృతజ్ఞతలు. యేసు నామంలో ఆమేన్. ప్రార్థనాంశం: ప్రశాంతంగా నిద్రపోలేకపోతున్నవారు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు వుల్ఫ్గ్యాంగ్ బెర్న్హార్డ్, క్వాజులు నేటల్, సౌత్ ఆఫ్రికా. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.